కర్మ మార్గం చాలామంది సత్యాన్వేషణ చేస్తారు కానీ తామే సత్యమని గ్రహించలేరు అసలు సత్యమంటే ఏంటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నించరు సత్యవ్రత మోక్ష సోపానం అనుకుంటారు సత్కర్మలు చేయాలనుకోరు సత్యం అనేది పుణ్యకర్మ కావచ్చు కానీ సత్కర్మ కానే కాదు జ్ఞానంతో కూడినదే సత్కర్మ ఎవరు దేవుడు అనేది ఎవరికి వారు జ్ఞానంతో తెలుసుకోవాలి కర్మకాండలు చేస్తూ సత్యపథంలో ఉన్నామనుకునేవారు తమలోని దైవాన్ని దర్శించుకోవాలి కర్మ మార్గంలో కొన్ని క్లిష్టతలు ఉన్నాయి కర్మలు చేసిన ఫలితం ఆశించవద్దు అన్నది గీతాకారుడి వ్యాఖ్య కర్మలలో అనేక అనర్థాలు ఎదురవుతాయి మరి శ్రేయోదాయక కర్మలు ఏంటి అనే సందేహానికి కూడా పరమాత్మ సమాధానం ఇచ్చాడు జీవులు కర్మకు బద్ధులవుతారు జ్ఞానంతో ముక్తులవుతారు ఇది తెలుసుకుంటే కర్మ మార్గం ఫలవంతమవుతుంది కర్మ చేసే క్రమంలో వ్యక్తిత్వాన్ని మరిచిపోవడం తగదు మంచి చెడు అనేవి మనసులో ఉండే భావనలు అంటారు మనస్తత్వవేత్తలు వీటిని అనుసరించే చేసే కర్మ ఉంటుంది రావణుడు రాముడు దుర్యోధనుడు ధర్మరాజు ఇందుకు గొప్ప ఉదాహరణలు వారిని పురాణ పురుషులుగా కాకుండా మానవ స్వరూపాలుగా గ్రహించగలిగితే కర్మతత్వం అవగతమవుతుంది నేను ఏదో ఒకనాటికి మరణించాల్సిందేనని రోజు ఓ ఐదు నిమిషాలు ఆలోచించుకుంటే సత్కర్మలే చేయాలని మనసవుతుంది అలా అద్భుతాలు సాధించవచ్చు కర్మకాండంలో మునిగి తెలుతున్న జిజ్ఞాసులు మోక్షానికి దూరం అవుతున్నారని తలచిన శివుడు వారికి దిశానిర్దేశం చేయాలనుకున్నాడు సాధారణ మనిషి రూపంలో వారి మధ్య అవతరించాడు ఆయన ముగ్ధ మనోహర రూపాన్ని చూసిన ఋషిపతులు ఆయనను అభిమానించసాగారు ఎంతో తపశక్తి కల ఋషులు సత్యాన్ని తెలుసుకోలేకపోయారు ఈ పాపాత్ముడు ఋషిపతునులను అపహరించడానికి వచ్చాడనుకున్నారు ఎవరి కోసం సుదీర్ఘకాలం నమోహిరణ్య బాహవే సేనాన్యే దిశాంచపతయే అని ప్రార్థిస్తున్నారు స్వయంగా ఆయనే దిగి వస్తే గ్రహించలేకపోయారు ఒక ఏనుగురు పులిని సృష్టించారు పోయి అతన్ని సంహరించమని చెప్పారు పరమశివుడు వాటిని వధించి ఏనుగు చర్మాన్ని పులి చర్మాన్ని ధరించాడని శివపురాణం చెప్పిన కథ ఇది తెలుసుకున్న ఋషులకు మోక్ష మార్గమేమిటో శివుడు నిజస్వరూపంతో బోధించాడు సత్కర్మలో కర్మకింపరం కర్మ తత్తు జడ కర్మ జడ జడాన్ని కదిపే కర్త నేను కాదు భగవంతుడు అని గుర్తుంచుకోవాలి ఆ దేవుడి కోసం చేసే మంచి అంతా అనార్థుల కోసం చేయాలి అదే సత్కర్మ పక్షికి నాలుగు గింజలు చెట్టుకి ఇన్ని నీళ్లు పోయడము ఈ కోవకు చెందుతాయి కానీ దైవసేవ పేరిట కోట్లు ఖర్చు చేస్తున్నవారు ఈ చిన్ని జీవన సూత్రాన్ని గ్రహించలేకపోవటమే చిత్రం స్వలాభాపేక్షతో చేసే కర్మలు సత్కర్మలు కావు పైగా అటువంటి కర్మల నుంచి ఎన్నటికీ విముక్తులు కాలేదు అంటారు రమణ మహర్షి ఎవరైతే సత్కర్మ భగవంతుడి కోసమే చేస్తారో అటువంటి వారికి దుఃఖమే లేదు అంతా సంతోషం కర్మ మార్గం రచన భమిడిపాటి గౌరీశంకర్ గారు అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు